బివిడి ప్రసాదరావు సూక్ష్మ కథలు ఐదు. కిలికేసి గిలికేసి తనను వెంబడించేలా చేసుకుని ఆ లేడిపిల్ల ఆ సింహంకి మేత కాగా, తరువాత ఆ సింహము చనిపోగా ఈ తంతు చూసిన ఆ లేడిపిల్ల తల్లి నేల మీద చతికిలపడి, నా పిల్ల ఆ సింహం పీడ ఎలా పోతుందని అడిగింది. ఎందుకా? అందుకు నేను దాన్ని ఎదిరించడం మన తరం కాదు, ఇలా దానికి మనం ఒక్కొక్కరము మేత కావలసిందే అంతే అనగా, అందుకు నా పిల్ల తను విషం తిని దానికి మేతై ఇలా మమ్మల్ని విముక్తపరిచిందా, ఆహా అనుకుంది ముద్ద ముద్దగా. నమస్కారం. ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి ప్లీజ్. సబ్స్క్రైబ్ పై క్లిక్ are touch చేయండి. తర్వాత బెల్ మార్క్పై క్లిక్ are touch చేయండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి.